Stylish star Allu Arjun నటించిన లేటెస్ట్ మూవీ దువ్వాడ జగన్నాథం తొలి రోజు అద్భుతమైన వసూళ్లతో సంచలనం సృష్టించిన సినిమా ఓవరాల్ గా నెగిటివ్ టాక్ తెచ్చుకోవడం బాక్సాఫీస్ దగ్గర మైనస్ పాయింట్ గా మారుతుందని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కాగా సినిమా తొలి రోజు పక్క రాష్ట్రం కర్ణాటక ఏరియాలో రెండు పాయింట్ ఏడు కోట్లకు పైగా షేర్ వసూలు చేసి సూపర్బ్ అనిపించుకుంది. కానీ ఈ సినిమా మూడు వందల పదిహేను థియేటర్స్ లో ఓపెన్ అవ్వడంతో ఖచ్చితంగా మూడున్నర నుంచి నాలుగు కోట్ల మధ్యలో షేర్ వసూలు చేస్తుందని అంతా ఆశించారు. కానీ సినిమాకు నెగిటివ్ టాక్ భారీగా ఎఫెక్ట్ చూపడంతో కలెక్షన్లు అనుకున్న రేంజ్లో తొలి రోజు రాలేదు. ఆ ఎఫెక్ట్ ఇప్పుడు రెండవ రోజు కూడా కంటిన్యూ అవుతూ సినిమా రెండవ రోజు వసూళ్లలో భారీ డ్రాప్స్ కనిపిస్తున్నాయి. కానీ ఇవన్నీ మ్యాట్నీ షోకు వరకు జరుగుతున్న విషయాలని ఈవినింగ్ షోల బుకింగ్స్ మళ్లీ పుంజుకుంటుండటంతో వీకెండ్లో సినిమా మంచి వసూళ్లను కురిపించే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. ఈ సినిమా టోటల్ కర్ణాటకలో దాదాపు ఏడు పాయింట్ పది కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ ను జరుపుకోవడంతో క్లీన్ హిట్ కి ఖచ్చితంగా ఏడున్నర కోట్ల దాకా వసూలు చేయాల్సిన అవసరం నెలకొంది. లాంగ్ వీకెండ్ ముగిసే సమయానికి ఈ సినిమా ఐదు నుంచి ఆరు కోట్ల కలెక్షన్లు సాధించే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.